హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు Hannugeethu world కిచెన్లో అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన పునుగుల రెసిపీని హెల్తీగా, మైదా లేకుండా, అలాగే సోడా లేకుండా, పెరుగు కూడా వేయాల్సిన అవసరం లేకుండా, పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా ఎంతో టేస్ట్గా నూనె పీల్చకుండా ఏ విధంగా వేసుకోవాలో ఈజీగా మీకు చూపించబోతున్నాను. మనకి క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు సాయంత్రం పూట్ల బజ్జీలు కానీ, పునుగులు కానీ, సమోసాలు కానీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా. ఇంట్లో ఏమీ అవైలబుల్గా లేనప్పుడు ఈ విధంగా మినపప్పును నానబెట్టుకుని ఈజీగా పునుగులు వేసుకోండి, చాలా బాగుంటాయి. బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదనమాట. ఇంట్లోనే హెల్తీగా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో కానీ మీరు పునుగులు వేసుకున్నట్లయితే మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి అన్నమాట. మరి ఈ పునుగులు ఎలా వేసుకోవాలో చూసేద్దామా? ఇప్పుడు ఈ పునుగుల కోసం ఒక గిన్నెను తీసుకుని పావు కేజీ మినపగుళ్ళను నానబెట్టుకోవాలి. మీ దగ్గర మినపప్పు ఉన్నట్లయితే మినపప్పునైనా నానబెట్టుకోవచ్చు. నేను మినపగుళ్ళను తీసుకున్నాను. ఈ పావు కేజీ మినపగుళ్ళకి ఒక టేబుల్ స్పూన్ బియ్యాన్ని కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా బియ్యం వేయడం వల్ల పునుగులు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 గంటలు నానబెట్టుకుంటే చక్కగా నానుతుంది. ఇప్పుడు పప్పు అయితే 6 గంటలు నానింది. నేను సాయంత్రం స్నాక్స్ కోసం మార్నింగ్ నానబెట్టుకున్నాను. అదే మీరు మార్నింగ్ వేయాలనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని గార్ల పిండి కంటే కొద్దిగా లూజ్గా రుబ్బుకోవాలి. అలానే మరీ లూజ్గా రుబ్బుకోకూడదు, ఎందుకంటే మనం దీనిలో ఇంకా తర్వాత సాల్ట్ వేస్తాము, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుని పునుగులు వేసుకుంటాం కాబట్టి ఇవన్నీ కలిపేటప్పటికి పిండి కన్సిస్టెన్సీ అనేది లూజ్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఎక్కువ లూజ్గా రుబ్బుకోకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లూజ్గా రుబ్బుకున్నట్లయితే పునుగులు వేసినప్పుడు పునుగులు ఆయిల్ పీల్చేస్తాయి. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుని టైం ఉంటే ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకోండి, లేదంటే 1 అవర్ పెట్టుకోండి. లేదా వెంటనే వేసుకోవాలి అంటే మిక్సీలో రుబ్బుకున్న పిండి కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా పెరుగును కూడా యాడ్ చేసుకుని వేసుకోవచ్చు. అదే గ్రైండర్లో రుబ్బుకున్న పిండిని అయితే కనుక డైరెక్ట్గా వేసేసుకుంటే సరిపోతుంది. మనం 2 అవర్స్ నానబెట్టుకున్నట్లయితే పెరుగు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మినప్పిండితోనే పునుగులు వేసేసుకోవచ్చు. పిండిని రుబ్బిన తర్వాత నేను 2 అవర్స్ పైనే పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, పిండి అనేది చాలా బాగా ఊరింది. గరిటతో ఇలా తీస్తే చూసారుగా బబుల్స్ ఎలా ఫామ్ అయ్యాయో. ఈ విధంగా పిండి ఊరినట్లయితే పునుగులు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు దీనిలోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేట్టుగా కలుపుకుందాము. అలాగే ఇప్పుడు దీనిలోకి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్తాను. ఇది వేయడం వల్ల పునుగులు అనేది లోపల ఉండలాగా కాకుండా చక్కగా గుల్లగుల్లగా స్పాంజిగా వస్తాయి. అదేంటంటే ఒక 2 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోండి. ఒకవేళ బొంబాయి రవ్వ మీకు అందుబాటులో లేకపోతే 2 టేబుల్ స్పూన్ల ఇడ్లీ రవ్వను కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండిట్లో ఏదుంటే అది యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకును కూడా ముక్కలుగా చేసుకుని వేసుకుని, కొద్దిగా జీలకర్రను కూడా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీనిలో అల్లం ముక్కలను కూడా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ పిల్లలు తినేటప్పుడు ఇష్టపడరు కాబట్టి మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకుని మనం ఇప్పుడు పునుగులను వేసేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్నట్లయితే పునుగులు చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకు కావాల్సిన సైజులో పునుగులను వేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన సైజులో పునుగులను వేసుకున్న తర్వాత రెండు వైపులకి తిప్పుకుంటూ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేప్పుడు మంట ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే పునుగు అనేది ఈవెన్గా లోపల వరకు ఫ్రై అవుతుంది. మనకి మైదా లేకుండా, సోడా ఉప్పు లేకుండా, పెరుగు కూడా కలపాల్సిన అవసరం లేకుండా చక్కగా మినప్పిండితోనే ఈజీగా ఈ విధంగా పునుగులు వేసుకుంటే నూనె పీల్చకుండా చాలా టేస్ట్గా ఉంటాయి. మనం కొద్దిగా బియ్యాన్ని కూడా యాడ్ చేసాం కదా, క్రిస్పీగా వస్తాయి. అలాగే ఈ బొంబాయి రవ్వను యాడ్ చేయడం వల్ల లేదా ఇడ్లీ రవ్వను యాడ్ చేయడం వల్ల ఎక్కువగా నూనె పీల్చకుండా లోపల వరకు కూడా ఫ్లఫీగా స్పాంజీగా ఉంటాయి. మీరు రుబ్బుకునేటప్పుడు కొద్దిగా గట్టిగా రుబ్బుకునేట్టుగా చూసుకోండి. పిండి లూజ్ అయిందంటే మాత్రం నూనె పీల్చేస్తుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు పిండి లూజ్ అయ్యి నూనె పీలుస్తుంది అంటే కనుక కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి మినపప్పుతో పునుగులు వేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మనం ఈ పునుగులు తినేటప్పుడు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు పంటి కింద నలుగుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చట్నీ కూడా అవసరం లేకుండా ఉత్తి పునుగులనే తినేయచ్చు, అంత బాగుంటాయి, అస్సలు నూనె పీల్చవు అనమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా స్నాక్స్ బాక్స్లో కానీ, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ, ఈవినింగ్ టీ టైంలో కానీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఈ చల్లని వాతావరణంలో పునుగులు అలాగే మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మరి మిగతా పిండిని కూడా ఇంకో రౌండ్ పునుగులు వేసుకుని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకోండి. దీనికి కాంబినేషన్గా టమాటా చట్నీ కానీ, లేదంటే కారపొడి కానీ, లేదా మీకు నచ్చిన ఏ చట్నీతో కానీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో ఈవినింగ్ స్నాక్స్ ఏమీ లేనప్పుడు మార్నింగ్ చక్కగా పప్పు నానబెట్టుకుని సాయంత్రం ఈ విధంగా వేసుకోండి. ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. మైదా యూజ్ చేయకుండా, సోడా ఉప్పు యూజ్ చేయకుండా, పెరుగు కూడా అవసరం లేకుండా చక్కగా ప్లఫీగా నూనె పీల్చకుండా చాలా టేస్టీ పునుగులు అయితే మీరు వేసుకోవచ్చు. చూడండి పునుగులు ఎంత క్రిస్పీగా ఉన్నాయో, పైన క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా స్పాంజిగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూసారుగా. నూనె అస్సలు పీల్చలేదు.
మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ పునుగుల్ని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye bye. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.